ముదిరాజ్ ఇంటి పేర్లు, ముదిరాజ్ కులస్తుల గోత్రములు Mudiraj TV ద్వారా అందిస్తున్నాము. ఈ గోత్రములు వివరాలు ఇంటి పేరును బట్టి లెక్కించి పరిశీలించి వ్రాయబడినది. దీనిని అందించిన వారు కరణం వెంకటేశం ముదిరాజ్ గారు, ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు, మెదక్ జిల్లా. ఈ గోత్ర వివరాలలో మీ ఇంటి పేరు లేని ఎడల మన కుల గోత్రం భరద్వాజ్ గోత్రము వస్తుంది. దీనిని పూజా విధానములో మంచిలో చెడులో చెప్పుకొనవలెను. మన కులమునకు వంశ గోత్రమే భరద్వాజ గోత్రం. ముదిరాజుల గోత్రాల పరిశీలనలు జరుగుచున్నవి, త్వరలో అందిస్తాము. జమదగ్ని గోత్రం కలిగిన ఇంటి పేర్లు పురం, బాకుల, బాల్యబోయిన, బాసాని, బాణం, బట్టు, బంటు, బంట్ల, మంత్రి, మచ్చ, మేకల, మేడి, మేడూరి, మేడిపల్లి. శ్రీవత్స గోత్రం కలిగిన ఇంటి పేర్లు అప్పల, ఇంద్రగంటి, భార్గవ, ఇమ్ముడి, కలివెండి, గుడాల, చేవెల, పూల, కాసర, పెన్న, పెరుమాళ్ల, దేవరకొండ, దైత, దోర్బుల, బూరెల, నడిగే, బొగ్గుల, మహాంకాళి, ముదిగొండ, మోత్కురు, వెన్నెల, సిరసనగళ్ళ. అత్రిగోత్రం కలిగిన ఇంటి పేర్లు కనుముల, కమ్మ, కమతము, తార్ల, చెర్ల, దార్ల, దుద్దాల, దేవళ్ళ, దోచి, నవాడ, నాయకుల, నాయిని, పత్తి, పత్తిపాక, పెగుడ, పడిగే, పడిగెల, పెరుమాళ్ళ, పోతు, పొత్తూరు, పోతనబోయిన, పాతరాజు, పోత్రాల, పోల, పోలాల, ప్రతాపగిరి, ప్రత్తి, బండి, బర్ల, బూర్ల, బోడి, బోర్ల, మల్ల, మాడ్గుల, ముక్కు, ఎడపల్లి, యావరం, రాచ, రాయప్రోలు, శేషాద్రి. రెండవ వీడియోలో మిగతా ముదిరాజ్ గోత్రాలు, ముదిరాజ్ ఇంటి పేర్లు చూద్దాం. ముదిరాజ్ టీవీని Subscribe చేసి మీ అమూల్యమైన కామెంట్ మాతో పంచుకోండి. జై ముదిరాజ్.